నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము పద్నాలుగో వచనం.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాఘనుడా, నమ్మదగిన దేవుడా, ఈ ఉదయం నాయన నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయము పద్నాలుగో వచనం జ్ఞాపకం చేసుకుంటూ, నీవు మోషేతో మాట్లాడిన మాట ప్రభా, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ప్రభా, మోషే ప్రార్థన చేశాడు, ఎందుకంటే ఎటు వెళ్ళాలో తెలియక, ఎలా వెళ్ళాలో తెలియక, నీవేమో నా దూతను పంపిస్తానని చెప్పావు. అయ్యో, ఇక్కడ నుండి మేము ఒంటరిగా ఎలా వెళ్ళం ప్రభా అని ఆందోళనతో నిన్ను అడుగుతూ ఉన్నాడు మోషే గారు. అయ్యా, మీరు రాని ఎడల మేము వెళ్ళము అని ఆ ప్రార్థనకి నువ్వు తనకు వాగ్దానం చేసావు. నాయనా, ఆ వాగ్దానమును మేము స్వతంత్రించుకుని ఎటు వెళ్ళాలో తెలీదు, ఎవరి వైపు చూడాలో తెలీదు, ఎవరిని అడగాలో తెలీదు ప్రభా. అందుకే నీ దగ్గరకు వచ్చి అడుగుతున్నాం నాయనా, నువ్వు మోషేతో మాట్లాడిన దేవుడివి. ఈరోజు ఆ మాటను మేము పైకెత్తి ఆ మాట మాతో నువ్వు మాట్లాడుతున్నావని నమ్మి మిమ్మల్ని అడుగుతున్నాం. రండి ప్రభా, మమ్మల్ని నడిపించండి. మా చేతులు పట్టుకుని ప్రభా, ఎటువైపు ఏ మార్గంలో మేము వెళ్ళాలో నువ్వు నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. కీర్తనాకారుడు నాయనా, నీ వాక్యమే మా పాదములకు వెలుగై ఉన్నది, దీపమై ఉన్నది అని చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుంటూ, నీ వాక్యము మమ్మల్ని నడిపించేది, నీ వాక్యము మా చీకటి ప్రయాణాల్లో తోడుగా వెలిగించేది, తోడుగా ఉండేది. అందుకే ప్రభా, మీరు రాని ఎడల మేము ఎక్కడికి వెళ్తాం? ఇప్పటి వరకు ఎన్నో ప్రయాణాలు మేము ఒంటరిగా చేసాం, నష్టపోయాం ప్రభా, కృంగిపోయాం, కుమిలిపోయాం నాయనా, అవమానాలు పాలైపోయాం. ఇదిగో నాయనా, అందుకే ఈ ఉదయకాలం నిన్ను అడుగుతున్నాం, రండి ప్రభా, మా చేతులు పట్టుకుని మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. మా చేతులు పట్టుకుని ప్రభా, మాకు తోడుగా ఉండే దేవుడివి. అక్కడ వాగ్దానం చేసావు, మోషే గారితో చెప్పావు, కానీ ఈ దినాల్లో యేసు ప్రభువా, మీరు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఆఖరు వచనంలో మీరు సెలవిచ్చిన మాట ప్రభా, ఇదిగో యుగ సమాప్తి వరకు మీతోనే సదాకాలము నేను తోడై ఉన్నాను. I am with you, present tense. కనుక మాతో నువ్వు ఉన్నావు, మాకు తోడుగా ఉన్నావు, పరిశుద్ధాత్మను మాకు అనుగ్రహించావు. వేరే ఆదరణకర్త వచ్చినప్పుడు ఆయన మీతోనే ఉండును, ఆయన ఎల్లప్పుడూ మీతో ఉండును. He will always be with you అని వాగ్దానమును మేము స్వతంత్రించుకుని ఈ ఉదయం పరిశుద్ధాత్మదేవుడా, మీరు మాకు దుడ్డి కర్రగా, మీరు మాకు వెలుగుగా, మీరు మాతో ఉండి నడిపించేవారుగా ఉన్నందుకు మాకు తోడుగా, హెల్పర్గా, కంఫర్టర్గా, కౌన్సిలర్గా, అడ్వకేట్గా మీరు ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ మమ్మల్ని నడిపించి మీరు మహిమ పొందమని మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.